Pastor Praveen చనిపోయిన తర్వాత ఆయన బైబిల్ ఏమైందో తెలుసా? ఏమైందండి బైబిల్? మీరు చచ్చిపోతే మీ వస్తువులు ఏమవుతాయో మీకు తెలుసా? మాట్లాడడానికి ఎంత అసహ్యంగా ఉంది. మరి ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని బైబుల్ ఏ ఏమైందో తెలుసా అని చెప్పి ఈ పోస్టర్ ఇంకేదో పోస్టర్స్ వైరల్ అవుతున్నాయి. పాస్టర్ ప్రవీణ్ మరణం అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ. పది పది సార్లు చెబుతూనే ఉన్నాం. ఒకరు కాదు ఇద్దరు కాదు, పోలీసులు చెప్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, తనకు సంబంధించిన వాళ్ళు చెబుతున్నారు. అఫ్ కోర్స్ క్రైస్తవ సంఘాలకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు మాకు ఆన్సర్స్ చెప్పండి అని తిరుగుతూనే ఉన్నారు. ఈలోపు ఎలాగో ట్రెండింగ్లో పాస్టర్ అనే ఒక మనిషి ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి ఫేక్ వార్తలన్నీ ప్రచారం చేయడం. సరే చనిపోయాడు, ఆయన బైబిల్ ఏమైంది? ఏమైందండి బైబిల్? సరే మీరే చనిపోయారు, మీ బట్టలు ఏమవుతాయి, మీ ల్యాప్టాప్ ఏమైంది, మీ ఫోన్ ఏమైంది? అతని వస్తువులు కూడా అలాగే అవుతాయి, అంతే కదా. ఎవరు చనిపోయినా వాళ్ళ వస్తువులు. ఇప్పుడు నేనే చనిపోయాను, నా కళ్ళజోడు ఏమైంది, నా ఫోన్ ఏమైంది? దీంట్లో కూడా ఒక చర్చ పెట్టాల్సిన అవసరమే ఉంది. అండ్ ఒక హోలీ బైబిల్ గ్రంథం గురించి కూడా చివరికి బైబిల్ గ్రంథాన్ని కూడా వదల్ల ఒక పాస్టర్ మరణం అనే అంశంలో. సిగ్గుండాలి మనుషులకి ఎవరికైనా సరే. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వెబ్సైట్స్ పిచ్చి పిచ్చి సైట్స్ అన్ని రాస్తున్నారు అంటే యూట్యూబ్ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని వెబ్సైట్ రాయడం స్టార్ట్ చేశారా మీరు? పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత తను అబ్బా ఏంటో ఈ ఆర్టికల్ అసలు. ఎప్పుడైనా సరే ఒక మనిషి చనిపోయాడు అంటే కొంచెం చాలా వీలైతే బాధపడండి, లేదంటే వదిలేయండి, అంతే. దాని గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. Thank you so much.